మా స్టాండ్ సరఫున అందరికి అభినందన మా ఇంట్లో ఓట్లు మా కుటుంబం మా బంధువర్గం ఓట్లంతా నేను కి ఓట్లు ప్రమాణం చేస్తున్నానమ్ రామారాణ రుణమూడి తీసుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న శివుడు సాక్షిగా అంజ శివుడు సాచిగా నా ఓటు మా ఇంట్లో ఓటు పైనకే ఓటేస్తాము ఇంకా తర్మ కూడా అందరినీ పైనకి ఓటేపిస్తాము சூழ்சாஜி விநாயக சவரி மாட்டை பேசிக்கோம் ஸ்டாண்ட்ஸ் ஓட்டு அப்ப கொட்டு கொட்டோன்ன ஓட்டே ரெண்டே நெக்ஸ்ட் இங்கே